హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మన నెల్లూరులో జరుపుకునే రొట్టెల పండుగ గురించి మీకు వివరించాలి అనుకుంటున్నాను. అసలు రొట్టెల పండుగ ఎలా జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు, ఎప్పుడు జరుపుకుంటారు అనే విషయాలు అయితే ఈ వీడియోలో మీకు వివరించాలి అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందూ ముస్లింలు ఐక్యమత్యంతో జరుపుకునే పండుగలలో రొట్టెల పండుగ ఒకటి. ఇది నెల్లూరులో ఉన్న స్వర్ణాల చెరువు వద్ద జరుగుతుంది. దీనిని ప్రతి సంవత్సరం మొహరం నెలలో నెలవంక కనిపించిన 11వ రోజు నుండి 3 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ రొట్టెల పండుగలో మన రాష్ట్రం నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా కులమతాలకు అతీతంగా లక్షలాదిగా ప్రజలు పాల్గొంటారు. ఈ పండుగలో మహిళలు అత్యధికంగా పాల్గొంటారు. నెల్లూరు జిల్లా గండవరం వద్ద జరిగిన పవిత్ర యుద్ధంలో 12 మంది ఇస్లాం వీరులు మరణించారు. వీరి మొండాలను వారి గుర్రాలు దర్గామిట్ట చెరువు వద్దకు చేర్చాయి. మొండాలు అక్కడే ఖననం అయ్యాయి. కాలక్రమంలో ఈ 12 మొండాలకు స్థానికులు సమాధులు నిర్మించారు. ఆ స్థలానికి బారా షహీద్ అని పేరు పెట్టారు. బారా అనగా 12, షహీద్ అనగా వీరుడు అని అర్థం. మరణించిన 12 మంది తలలలో 7 తలలు మాత్రమే యుద్ధం జరిగిన చోట లభ్యమయ్యాయి. ఈ 7 తలలు లభ్యమైన ప్రదేశాన్ని సాతో షహీద్ అంటారు. నెల్లూరు ప్రాంతాన్ని పరిపాలించిన ఆర్కాటు నవాబు భార్య తీవ్రమైన అనారోగ్యంతో బాధపడేది. ఆ రోగ నివారణకు నవాబు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించలేదు. దర్గామిట్ట చెరువు వద్ద రజక దంపతులకు ఈ 12 మంది యుద్ధ వీరులు కలలో కనిపించారు. సమాధులపై ఉన్న మట్టిని నవాబు భార్యకు లేపనంగా పూస్తే ఆమె ఆరోగ్యం కుదుట పడుతుందని తెలిపారు. ఆ దంపతులు ఈ విషయాన్ని నవాబు ఆస్థానంలోని రాజగురువుకి చేరవేశారు. రాజగురువు ద్వారా విషయం తెలుసుకున్న నవాబు బారా షహీద్ నుండి మట్టి తీసుకువచ్చి తన భార్యకు లేపనం చేస్తాడు. దానితో నవాబు భార్య ఆరోగ్యాన్ని తిరిగి పొందుతుంది. దీనికి కృతజ్ఞతగా ఆర్కాటు నవాబు భార్య సమేతంగా బారా షహీద్ను సందర్శించాడు. ప్రార్థనలు నిర్వహించి రొట్టెలు నైవేద్యంగా సమర్పించాడు. అక్కడ ఉన్న ప్రజలకు ఆ రొట్టెలు పంచాడు. బారా షహీద్ దర్గాను అభివృద్ధి చేశాడు. అప్పటి నుండి ప్రజలు తమకు ఎలాంటి కోరికలు ఉన్నా బారా షహీద్ దర్గాను సందర్శించడం ప్రారంభించారు. వారి కోరిక తీరితే తర్వాత సంవత్సరం దర్గాను సందర్శించి రొట్టెలు పంచుతామని మొక్కుకుంటారు. అలా కోరిక తీరిన వారు మరుసటి సంవత్సరం జాతరకు వస్తారు. రొట్టెల పండుగ నాడు వారు తెచ్చిన రొట్టెలను ఇతరులతో పంచుకుంటారు.
రొట్టెల పండుగ మొదటి రోజు షహాదత్తో ప్రారంభమవుతుంది. రెండవ రోజు గంధోత్సవం జరుగుతుంది. గంధోత్సవంలో భాగంగా కోటమిట్టలోని అమీనియా మసీదు నుండి గంధాన్ని తీసుకువస్తారు. ఈ 12 సమాధులకు గంధం పూస్తారు. మిగిలిన గంధాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. మూడవ రోజు రొట్టెల పండుగ. ఆ రోజు భక్తులు స్వర్ణాల చెరువులో దిగి రొట్టెలు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. మీలో ఎంతమంది రొట్టెల పండుగకి వెళ్ళారో నా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వెళ్ళకపోయిన వాళ్ళు ఉంటే ఈసారి వీలుంటే ఒకసారి సందర్శించండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయిన వాళ్ళు ఉంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ దగ్గర క్లిక్ చేసుకున్నట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందే పొందవచ్చు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much to all.